హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధం ఏదైనా ఉంది అంటే అది మహాభారత యుద్ధం. కురుక్షేత్ర సంగ్రామంలో ఎంతోమంది చనిపోయారు. పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన యుద్ధం ధర్మానికి అధర్మానికి జరిగిన యుద్ధంగా చెప్పుకుంటూ ఉంటారు. మరి ఈ యుద్ధంలో ఎంతోమంది సైనికులు చనిపోయారు కదా, ఆ చనిపోయిన వారి భార్యలు ఏమయ్యారు? మహాభారత యుద్ధంలో పాండవులు విజయం సాధించినప్పటికీ కూడా భారీ మూల్యం చెల్లించుకోవలసి వచ్చింది. 18 రోజుల పాటు కొనసాగిన ఈ భయంకరమైన యుద్ధంలో లెక్కలేనంత మంది ధైర్యవంతులు పాల్గొని తమ ప్రాణాలను త్యాగం చేశారు. యుద్ధం ముగిసిపోయిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాజ్యం మాత్రమే కాదు, తమ ప్రియమైన వాళ్లను కోల్పోయిన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అయితే ఆ సైనికుల భార్యల పరిస్థితి ఏమైంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సైనికులు వీరమరణం పొందుకొని తమ ప్రాణాలను త్యాగం చేసిన తర్వాత ఆ మహిళలు వితంతువులుగా మారిపోయారు కదా. మరి వారి జీవితం ఏ విధంగా మారింది? వాళ్ళు కూడా పోయిన తమ భర్తలతో పాటు ప్రాణాలు వదులుకున్నారా, లేక వాళ్లకు ఏమైంది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని కోరిక మీకుంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. మహాభారత యుద్ధం తర్వాత సైనికుల భార్యల కథ ఏమైందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ చెప్పుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మహాభారత కథలో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు గెలిచారు కాబట్టి వారు హస్తినాపురం రాజ్యాన్ని మళ్లీ తమ చేతుల్లోకి తీసుకోగలిగారు. ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. మిగిలిన పాండవులకు కూడా రాజ్యంలో వివిధ ముఖ్యమైన బాధ్యతలను అప్పగించారు. దీంతో పాటుగా భీముడిని ధర్మరాజుకి వారసుడిగా ప్రకటించారు. పాండవుల పరిపాలనలో ప్రజలు సంతోషంగా సంతృప్తిగా జీవిస్తూ ఉండేవారు. వాళ్ళు తమ విధులను నిర్వర్తించడంతో పాటు తమ పెదనాన్న ధృతరాష్ట్రుడు, అతని భార్య గాంధారిని తమ సొంత తల్లిదండ్రుల్లాగా ప్రేమగా చూసుకుంటూ సేవలు చేసుకుంటూ ఉండేవారు. కుంతీదేవి పాండవుల తల్లి. ఆమె కూడా రాజమాతగా కొంతకాలం రాజ్యంలోనే గడిపి తరువాత తపస్సుకు వెళ్ళిపోయారు. ధృతరాష్ట్రుడు గాంధారికి కలిగిన నష్టం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లలు కళ్ల ముందే చనిపోవడాన్ని మించిన నరకం ఇంకొకటి లేదు. గాంధారికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, 100 మంది పిల్లలు చనిపోయిన శోకం వెంటాడింది. అయితే మెల్లమెల్లగా వాళ్ళు తమ దుఃఖాన్ని దిగమింగుకున్నారు. ఇలా 15 సంవత్సరాలు గడిచిపోయింది. రాజ్యంలో శాంతి, సౌఖ్యం, ప్రశాంతత వంటివి వచ్చాయి.
కానీ ఒకానొక రోజు ధృతరాష్ట్రుడికి అకస్మాత్తుగా రాజభవనం వదిలి అడవికి వెళ్ళాలి అనే కోరిక కలిగింది. అతను ధర్మరాజుకు తమ మనసులోని మాటను చెబుతూ, ఇప్పుడు రాజభవనంలో ఉండటానికి నాకు మనస్సు రావటం లేదు. నేను నా శేష జీవితాన్ని అడవిలో గడపాలి అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి నన్ను అడవికి పంపించు అని ధృతరాష్ట్రుడు ధర్మరాజునడిగాడు. ధృతరాష్ట్రుడి నిర్ణయం తెలుసుకుని ధర్మరాజు చాలా బాధపడ్డాడు. అయితే ధృతరాష్ట్రుడి మనసు మార్చడం సాధ్యం కాదు అనే విషయం ఆయనకు బాగా తెలుసు. దాంతోపాటుగా ధర్మరాజు పినతండ్రి విదురుడు కూడా ఆయనకు సలహా ఇచ్చారు. అదేంటంటే, ధృతరాష్ట్రుడి మనస్సు ఇప్పుడు పూర్తిగా దైవధ్యానంలోనే నిమగ్నమైంది కాబట్టి మిగిలిన చివరి రోజులను అడవిలోనే గడిపేందుకు ఆయనకు అనుమతినివ్వమని విదురుడు చెప్పాడు. దాంతో ధర్మరాజు తన పెదనాన్న కోసం అడవిలో నివసించటానికి ఒక అందమైన గుడిసెను నిర్మించి ఆయన్ను అడవికి పంపించాడు. ధృతరాష్ట్రుడు అడవికి వెళ్తున్నప్పుడు అతనితో పాటు గాంధారి, కుంతి, విదురుడు, సంజయుడు కూడా వెళ్లారు. కొన్ని రోజులు ఇలాగే గడిచిపోయాయి. మరోవైపు పాండవులు కూడా ధర్మరాజు నుండి విడిపోయి వాళ్ళు ప్రజలకు సేవ చేస్తూ తమ తమ బాధ్యతలను నెరవేరుస్తూ ఉన్నారు. హస్తినాపురానికి చెందిన ప్రజలు పాండవుల న్యాయమైన పాలన వల్ల ఎంతో సంతృప్తి చెందారు. పాండవులు చేస్తున్న సేవలో అందరూ తరించిపోయారు. ఈ ప్రజల్లో ఎంతోమంది వితంతువులు కూడా ఉన్నారు. కురుక్షేత్ర యుద్ధంలో అమరులైన సైనికుల భార్యలు ప్రతిరోజూ తమ భర్తలను తలుచుకుంటూ ఏడుస్తూ ఉండేవారు. ధర్మరాజు ఎంత ప్రయత్నించినా సరే వాళ్ల బాధను తగ్గించలేకపోయాడు. అతను కూడా తన దగ్గర బంధువులు, తనకు ఎంతో ఇష్టమైన వాళ్లను యుద్ధభూమిలో తన కళ్ల ముందే చనిపోవటాన్ని స్వయంగా చూశాడు. కాలమిలా మెల్లగా గడిచిపోతూ ఉంది. ఒకరోజు సహదేవుడు తన తల్లి కుంతీదేవిని కలవటానికి నిర్ణయించుకున్నాడు. అతను ఎప్పుడైతే ఆ కోరికను మిగిలిన వారితో చెప్పాడో అప్పుడు భీముడు, అర్జునుడు, నకులుడు, ద్రౌపది కూడా కుంతీదేవిని కలవాలి అని అనుకున్నారు. వీళ్ళందరూ కుంతీదేవిని కలుసుకోవాలి అని అనుకోవడంతో హస్తినాపురానికి రాజైన ధర్మరాజు తన సైన్యాధిపతిని అడవికి వెళ్ళడానికి సరైన ఏర్పాట్లు చేయమని ఆదేశించాడు. ఆ విధంగా తన వాళ్ళందరూ పెద్దవాళ్లను కలుసుకోవచ్చు అని అనుకున్నాడు. మరుసటి రోజు 5 పాండవులు ద్రౌపదితో కలిసి అడవికి బయలుదేరారు. ఈ విషయం హస్తినాపురం ప్రజలకు తెలిసిన వెంటనే వాళ్లతో పాటు చాలామంది అడవి బాట పట్టారు. వీరిలో మహాభారత యుద్ధంలో భర్తను కోల్పోయిన వితంతువులు కూడా ఉన్నారు. అడవికి చేరుకున్న తర్వాత పాండవులు ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి నివసిస్తూ ఉన్న ఆశ్రమానికి వెళ్లారు. హస్తినాపురం ప్రజలు అక్కడే ఆశ్రమం చుట్టూ గుడారాలు వేసుకుని నివసించటం ప్రారంభించారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి.
ఒకరోజు మహర్షి వేదవ్యాసుడు ఆశ్రమంలో పాండవులను కలుసుకోవడానికి వచ్చాడు. పాండవులను కలిసిన తర్వాత ఆశ్రమం నుండి బయటకు వచ్చినప్పుడు ఆయన చూపులు అక్కడే నిరంతరం ఏడుస్తూ ఉన్న వితంతువుల మీద పడ్డాయి. యుద్ధంలో చనిపోయిన తమ భర్తలను తలుచుకుంటూ తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయిన హస్తినాపురం ప్రజలను ఆయన చూసి చాలా బాధపడ్డాడు. ఆ తరువాత వాళ్ళందరినీ ఓదారుస్తూ ఆయన, మీరు చనిపోయిన వారిని తలుచుకుంటూ బాధపడకండి. యుద్ధంలో అమరులైన వీరులు ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. వాళ్ళంతా దైవిక ప్రపంచంలో ఎంతో అద్భుతంగా నివసిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళు చనిపోయిన విషయాన్ని పదే పదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే అక్కడ వాళ్ళు కూడా దుఃఖంలో ఉండిపోతారు అని ఎన్నో విధాలా నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు వేదవ్యాసుడు. కానీ అతని మాటలు వితంతువుల మీద ఎలాంటి ప్రభావమూ చూపించలేదు. పోయిన వాళ్లను తలుచుకుని వాళ్ళందరూ ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఇదంతా చూసిన వేదవ్యాసుడు ఇక లాభం లేదు అనుకుని వాళ్ళందరికీ ఒక విషయాన్ని సూటిగా చెప్పాడు. మీకు నా మాటల మీద నమ్మకం లేకపోతే ఈ రాత్రి నేను మిమ్మల్ని మీ చనిపోయిన బంధువులతో కలిపే ప్రయత్నం చేస్తాను అని చెప్పారు. అందరికీ ఒక కొత్త ఆశ కలిగింది. ప్రతి ఒక్కరూ తమ చనిపోయిన బంధువులను కలుసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాత్రి ఎప్పుడెప్పుడవుతుందా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. వీళ్ళందరూ బస చేసిన ఆశ్రమం గంగానది ఒడ్డున ఉంది. మహర్షి వేదవ్యాసుడు సూర్యాస్తమయ సమయానికి ముందు ప్రజలందరినీ గంగానది ఒడ్డుకు రమ్మని పిలిచాడు. ఆయన చనిపోయిన వారితో వీళ్లను కలిసేలా చేస్తాను అని చెప్పడంతో ఆయన మాటలను నమ్మి చాలామంది జనాలు గంగానది ఒడ్డుకు వచ్చారు. వేదవ్యాసుడు తన ఆధ్యాత్మిక శక్తులను ఉపయోగించి మహాభారత యుద్ధంలో చనిపోయిన వీరులందరినీ ప్రార్థించాడు. ఆయన దైవిక సంకల్పం ప్రభావంతో వీరందరూ ఒక్కొక్కరుగా గంగానది ఒడ్డుకు వచ్చారు. అది చూసి హస్తినాపురపు ప్రజలందరూ కూడా చాలా సంతోషించారు. చనిపోయిన తమ బంధువులు తమ కళ్ల ఎదుట ఉండటం చూసి వాళ్లకు పట్టరాని సంతోషం కలిగింది. వాళ్ళందరూ తమ బంధువులను కలుసుకున్నారు. వితంతువులు తమ భర్తలతో మాట్లాడారు. వాళ్లతో కొంత సమయం గడిపారు. ఇదంతా జరిగిన తర్వాత వారి మనసులో దుఃఖం నెమ్మదిగా తగ్గటం ప్రారంభించింది. ఈ ప్రపంచం నుండి విముక్తి పొందిన తరువాత తమ బంధువులు దైవిక లోకాలలో సంతోషంగా జీవిస్తున్నారని జనాలందరికీ నమ్మకం కలిగింది. కొంత సమయం తర్వాత చనిపోయిన వీరులందరూ ఒక్కొక్కరిగా గంగానదిలో స్నానం చేసి వారి వారి స్థానాలకు బయలుదేరడం ప్రారంభించారు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వితంతు స్త్రీలు మళ్లీ తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. ఇది చూసిన మహర్షి వేదవ్యాసుడు ఇలా బాధపడుతూ ఉన్న స్త్రీలు కావాలనుకుంటే తమ భర్తలతో పాటు దైవలోకానికి వెళ్ళవచ్చని, అందుకోసం గంగానదిలో మునిగి తమ ప్రాణాలను అర్పించుకోవచ్చు అని చెప్పారు.
మహర్షి మాటలు విన్న వితంతువులందరూ ఎటువంటి సంకోచము లేకుండా గంగానదిలో మునిగి తమ ప్రాణాలను వదులుకుని తమ భర్తలతో పాటు దైవలోకానికి వెళ్ళిపోయారు. మహాభారతంలో ఇటువంటి ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సొంత బంధువుల మధ్య జరిగిన ఈ భీకర యుద్ధం చరిత్రలో అత్యంత వినాశకరమైన యుద్ధాల్లో ఒకటిగా చెప్పుకుంటూ ఉన్నారు. ఈ యుద్ధానికి కొందరు ద్రౌపది కారణమని అనుకుంటూ ఉంటే, మరికొందరు మాత్రం కౌరవుల అహంకారం, వారి దురాశ మాత్రమే కారణమని భావిస్తారు. ఏది ఏమైనప్పటికీ మహాభారత యుద్ధంలో శకుని ముఖ్య పాత్ర పోషించాడు అనే విషయం అందరికీ తెలిసిందే. కేవలం అతని వల్ల కురు రాజవంశం మొత్తం నాశనమయ్యింది. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురాన్ని 33 సంవత్సరాలు పరిపాలించారు. పాండవులు కూడా పెళ్లిళ్లు చేసుకుని పిల్లల్ని కన్నారు. గాంధారి శాపం కారణంగా యాదవ వంశం దాదాపుగా అంతరించిపోయింది. ఆ సమయంలో ఒక వేటగాడు వేసిన బాణం అనుకోకుండా శ్రీకృష్ణుడి పాదాలను తాకింది. దాని ఫలితంగా ఆయన తన శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుడు ప్రాణత్యాగం చేసిన తర్వాత ధర్మరాజు కూడా హస్తినాపురం రాజ్యాన్ని తన మునిమనవడు పరీక్షిత్ మహారాజుకు అప్పగించి తన సోదరులతో ద్రౌపదితో సహా హిమాలయాలకు ప్రయాణం మొదలుపెట్టాడు. అక్కడ నుండే వాళ్ళందరూ స్వర్గాన్ని చేరుకున్నారు. అత్యంత కష్టతరమైన ఈ ప్రయాణంలో పాండవులందరూ ఒక్కొక్కరిగా చనిపోయారు. మొదట ద్రౌపది చనిపోయింది. ఆ తరువాత భీముడు చనిపోయాడు. పాండవులు కేవలం గర్వం, మిగిలి ఉన్న కోరికల కారణంగా మాత్రమే చనిపోయారు అని పురాణాల్లో చెప్పబడింది. ఎలాంటి గర్వమూ లేని ఏకైక పాండవుడు ధర్మరాజు. కేవలం అతను మాత్రమే శరీరంతో స్వర్గానికి వెళ్లే అవకాశాన్ని పొందుకున్నాడు. ఆయన స్వర్గానికి చేరుకున్న తర్వాత మిగిలిన నలుగురు పాండవులు, ద్రౌపది కూడా స్వర్గానికి చేరుకుంది. ధర్మరాజు స్వర్గద్వారాలను చేరుకున్నప్పుడు అక్కడ ఆయనకు దేవేంద్రుడు, ఇంద్రుడు కనిపించారు. ఇంద్రుడితో ధర్మరాజు, నా నలుగురు తమ్ముళ్ళు, నా భార్య ద్రౌపది నాతో పాటు చేసిన ప్రయాణంలో పడి ప్రాణాలు కోల్పోయారని, దయచేసి వాళ్లను కూడా స్వర్గానికి తీసుకురమ్మని వేడుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు, ఇంతకు ముందే నీ తమ్ముళ్ళు, నీ భార్య తమ శరీరాలను విడిచిపెట్టి స్వర్గానికి చేరుకున్నారు అని చెప్పాడు. అది విని ధర్మరాజు చాలా సంతోషించాడు. అయితే ఇక్కడ మరొక విషయం మనం చెప్పుకోవాలి. శరీరంతో పాటు స్వర్గానికి చేరుకునే అవకాశం ధర్మరాజు పొందుకున్నప్పటికీ అతను స్వర్గాన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. ధర్మరాజును నరకానికి తీసుకెళ్లారు యమభటులు. ఎందుకంటే మహాభారత యుద్ధ సమయంలో ఆచార్య ద్రోణుడు పాండవ సైన్యాన్ని ఓడిస్తూ ఉన్న సమయంలో ఆయన్ను ఓడించడానికి ధర్మరాజు అశ్వత్థామ చనిపోయాడు అని అబద్ధం చెప్పాడు. ఈ వార్తతో దిగులు చెందిన ద్రోణుడు పాండవులకు లొంగిపోయి ద్రౌపది తమ్ముడి చేతిలో చనిపోయాడు. అందుకని ధర్మరాజు కొంతకాలం వరకు నరకానికి వెళ్లాల్సి వచ్చింది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.